నివసిస్తున్నాం. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో వినాయకుడి నిమజ్జనం సందర్భంగా తీవ్ర ఉధృత చోటు చేసుకుంది. పట్టణంలో గణపతి శోభయాత్ర జరుగుతుండగా Kakarla Ranganath, JC Prabhakar Reddy వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఇరు వర్గాల రాళ్ల దాడి చేసుకున్నారు. విగ్రహం విషయంపై ముందుకు పొమ్మన్నందుకు వెళ్లలేదంటూ కూడా ఓ వర్గం వారు ఆగ్రహించారు. విగ్రహాలను తరలించే విషయంపై కాకర్ల జేసీ వర్గీయులు గొడవకు దిగారు. పరస్పరం రాళ్లు రవ్వుకున్నారు. ఇక ఘటనలో కొంతమందికి గాయాలైనట్లు తెలుస్తుంది. రంగంలోకి దిగిన పోలీసులు లాఠీచార్జ్ చేసి పరిస్థితి కంట్రోల్ చేశారు. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో వినాయకుడి నిమజ్జనం సందర్భంగా తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీనిపై మరింత సమాచారం అనంతపురం ప్రతినిధి రసూల్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి రసూల్, దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
గుడ్ మార్నింగ్ రచన. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గ కేంద్రంలో తాడిపత్రి పట్టణంలో గణేష్ నిమజ్జన కార్యక్రమం సందర్భంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తినటువంటి పరిస్థితి. దీంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ప్రధానంగా Ganesh Nimajjanam జరుగుతున్నటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి Kakarla Ranganath సంబంధించినటువంటి వినాయకుడిని అటుగా పట్టణంలో తరలిస్తున్నటువంటి పరిస్థితి. ఇదే సందర్భంలోనే JC Diwakar Reddy municipal chairman సంబంధించినటువంటి అనుచరులు అక్కడ వినాయకుడిని తరలిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నువ్వు ముందు వెళ్ళాలా, నేను ముందు వెళ్ళాలా అనేటువంటి విషయంలో ఇరు వర్గాలు కూడా కొంత వాదనకు దిగాయి. నా విగ్రహం ముందు తీసుకెళ్ళాలి, లేకపోతే నువ్వు పక్కనకి వెళ్ళు అనేటువంటి విధంగా ఒకరికొకరు వాదించారు. లేదు నేనే ముందు వెళ్ళాలనేటువంటి విధంగా ఆ Kakarla Ranganath సంబంధించినటువంటి అంశాలు. ఈ నేపథ్యంలోనే కూడా ఇరు వర్గాలు ఒకరికొకరు తీవ్రంగా ఆగ్రహించుకున్నారు, దూషించుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఒకసారిగా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. అయితే గణేష్ నిమజ్జనం సందర్భంగా ముందే పోలీసులు అక్కడ ఆల్రెడీ రాజకీయ వాతావరణం ఎప్పుడు అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకునేటువంటి పరిణామాలు జరుగుతున్నటువంటి ఆ నేపథ్యంలో ముందుగా పసిగట్టినటువంటి పోలీసులు పెద్ద ఎత్తున పోలీస్ బలగాలను అక్కడ అంటే వందలాది మంది పోలీసులు అదే విధంగానే స్పెషల్ పార్టీ బలగాలను కూడా అక్కడ దించారు. ఒక వాస్తవంగా చెప్పాలంటే పోలీసుల డేగకన్ను మధ్య తాడిపత్రి నియోజకవర్గ కేంద్రం ఉందా అనేటువంటి పరిస్థితులు కూడా అక్కడ కనిపించాయి. అయితే ఎంత ఫోర్స్ దించినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకున్నప్పటికీ మాత్రం తాడిపత్రిలో ఎప్పుడు ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంటుంది అనేటువంటి విధంగా మరోమారు ఈ వినాయక నిమజ్జనం పరిస్థితులు కూడా అక్కడ కనిపించాయి. ఈ నేపథ్యంలోనే ఇరు వర్గాలు ఒక్కసారిగా దాడులు చేసుకునేటువంటి పరిస్థితి దిగారు. రాళ్లు రువ్వుకున్నారు తీవ్రంగా, ఒకరికొకరు కలహించుకుంటూ దూషణలు చూస్తూ రాళ్లు రువ్వుకోవడం, చేతికి ఏది దొరికితే దాంతో కొట్టుకునేటువంటి ప్రయత్నాలు. ఇలాంటి నేపథ్యంలోనే తాడిపత్రి అడిషనల్ ఎస్పీ అక్కడ సబ్ డివిజనల్ పోలీస్ అధికారి చౌదరి నేతృత్వంలో అక్కడ పర్యవేక్షణ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడికి అప్పటికే ముందస్తుగా ఆ పోలీస్ బలగాలు కూడా సమీప ప్రాంతాల్లో ఉండడంతో అక్కడికి చేరుకుని ఇరు వర్గాలను కంట్రోల్లోకి తీసుకొచ్చేటువంటి చర్యలు తీసుకున్నారు. అయినప్పటికీ ఒకరికొకరు రాళ్లు రువ్వుకుంటుండడంతో చివరికి అక్కడ పోలీసులు లాఠీ చార్జ్ కూడా చేయాల్సినటువంటి పరిస్థితి తలెత్తింది. ఏదేమైనప్పటికీ ఇరు వర్గాలను పూర్తి స్థాయిలో అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు కూడా పెద్ద ఎత్తున కసరత్తు చేయాల్సినటువంటి ఆ పరిస్థితులు ఏర్పడింది. Ranganath కూడా, Kakarla Ranganath కూడా గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండేది, అయితే తెలుగుదేశం పార్టీలో కూడా వచ్చారు. ప్రస్తుతం ఆయన యాక్టివిటీ చాలా సీరియస్ గా ఏం లేకుండా ప్రస్తుతం స్తబ్దుగా ఉంటున్నారు. ఇలాంటి నేపథ్యంలోని తెలుగు తమ్ముళ్ల మధ్య ఇది ఒక ఘర్షణగా కూడా కనిపించి ఏది ఏమైనప్పటికీ తాడిపత్రి పట్టణంలో ప్రశాంతంగా జరగాల్సినటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమం ఉద్రిక్తతల నడుమ పోలీసు లాఠీ చార్జీలు, పోలీసుల కనుసన్నల్లో జరగాల్సినటువంటి ఆ పరిస్థితి ఏర్పడింది. Ratna.
Right, thank you for the updates Rasool.